ఖమ్మంకు చెందిన స్వచ్ఛంద సంస్థ కార్యకర్త మేకల పద్మకు మదర్ తెరీసా జాతీయ అవార్డు లభించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని బీఆర్సీ ఫంక్షన్ హాల్లో జరిగిన మదర్ తెరీసా ఎడ్యుకేషన్ సొసైటీ 17వ వార్షికోత్సవంలో ఈ పురస్కారాన్ని అందజేశారు. నేచర్ యానిమల్ కేర్ సెంటర్ వ్యవస్థాపకురాలు మేకల పద్మా యాదవ్ తన నిస్వార్థ సేవలకు గుర్తింపుగా మదర్ తెరీసా జాతీయ ప్రేరణ అవార్డును అందుకున్నారు. ఈ అవార్డును Mother Teresa Education Society chairman doctor Didla Kishore సతీమణి చేతుల మీదుగా ఆమెకు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ దిడ్ల కిషోర్ మాట్లాడుతూ మేకల పద్మ చేసిన సేవలు అభినందనీయమని, భవిష్యత్తులో ఆమె మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ అరుదైన పురస్కారం అందుకున్నందుకు మేకల పద్మా యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డు ఆమెకు మరియు ఆమె సంస్థకు గొప్ప ప్రేరణగా నిలుస్తుందని పేర్కొన్నారు.
వచ్చేసారు ఖమ్మం పద్మ గారు. కొండరెడ్డి ఎక్కువ.
కొండారెడ్డి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పర్వాలా, చారీ గారు రూట్లోకి వచ్చేసారు ఖమ్మం పద్మ గారు. ముందుకు రండి. కొండారెడ్డి ఎక్కువ.
కొండారెడ్డి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పర్వాలా, చారీ గారు రూట్లోకి వచ్చేసారు ఖమ్మం పద్మ గారు. ముందుకు రండి. కొండారెడ్డి ఎక్కువ.
కొండారెడ్డి.